అగ్రరాజ్యం అమెరికాకు అధ్యక్ష అభ్యర్థి సంక్షోభం ఏర్పడింది. నవంబర్లో జరగనున్న అధ్యక్ష ఎన్నికలకు డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా Joe Biden, Republican party అభ్యర్థిగా మాజీ అధ్యక్షుడు donald trump పోటీలో ఉన్నారు. అయితే ప్రచారంలో భాగంగా ఇటీవల trump తో జరిగిన చర్చ సందర్భంగా ఎనభై ఒక్క ఏళ్ల బైడెన్ సరిగ్గా మాట్లాడలేక మధ్యలోనే ఆపివేయడం పలు అనుమానాలకు తావిస్తుంది. అమెరికా వ్యాప్తంగా ఆయన శారీరక, మానసిక సామర్థ్యాలపై ఆందోళన వ్యక్తమవుతుంది. బైడెన్ను మారుస్తారంటూ ప్రచారమూ సాగుతుంది. మొన్నటికి మొన్న మళ్లీ బైడెన్ తడబడ్డారు. గురువారం నాటో కూటమి సమావేశంలో ఆయన తన పక్కనే ఉన్న ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని ప్రెసిడెంట్ పుతిన్ గా సంబోధించారు. జెలెన్స్కీని మాట్లాడమని కోరుతూ తన పట్టుదలతో ఎంతో ధైర్యం కలిగిన ఉక్రెయిన్ అధ్యక్షుడికి మైక్ అందిస్తున్నాను, దయచేసి ప్రెసిడెంట్ పుతిన్ కు స్వాగతం పలకండి అని అన్నారు. దాంతో అక్కడే ఉన్న డెమోక్రటిక్ పార్టీ అగ్రనేతలు ఆంటోనీ బ్లింకన్, లాయిడ్ ఆస్టిన్ తెల్లబోయారు. ఎన్నికల వేళ బైడెన్ తడబడుతుండడం డెమోక్రట్లకు ఇబ్బందికరంగా మారింది. గత కొంతకాలంగా బైడెన్ను పక్కన పెట్టాలంటూ పలువురు కోరుతుండడంతో కొంతమంది డెమోక్రాట్లు ఆయన స్థానంలో యాభై తొమ్మిది ఏళ్ల కమలా హ్యారిస్ కు మద్దతు ఇవ్వడం ప్రారంభించారు. దీంతో ఇప్పుడు చాలా మంది రిపోర్టర్లు కమలా హ్యారిస్ ను అనుసరిస్తున్నారు. ఆయన రేస్ నుంచి తప్పుకోవాలన్న డిమాండ్లు, తనకు బాధ్యతలు అప్పగించే విషయంపై గత వారం రోజులుగా చర్చ జరుగుతున్నా కమలా హ్యారిస్ మాత్రం ఎక్కడా స్పందించలేదు. అదే సమయంలో యుఎస్ అధ్యక్ష అభ్యర్థి స్థానం నుంచి తప్పుకోబోమని నామినీగా కొనసాగుతానని బైడెన్ పట్టుబట్టారు. నిజానికి అధ్యక్షుడు బైడెన్ కు కమలా హ్యారిస్ మాత్రమే ప్రత్యామ్నాయం కాదు. మిషిగన్ కు చెందిన గ్రెషన్ విట్మర్, కాలిఫోర్నియాకు చెందిన గావిన్ న్యూసోమ్, పెన్సిల్వేనియాకు చెందిన జోష్ షాపిరో, ఇలినాయిస్ కు చెందిన జేబీ ప్రిచ్కర్, పీట్ బుటిగిగ్, అలాగే కాలిఫోర్నియా కాంగ్రెస్ సభ్యుడు రో ఖన్నా వంటి వారు లైన్లో ఉన్నారు. బైడెన్తో చర్చ అనంతరం trump కూడా హ్యారిస్ పై విమర్శలు చేశారు. అయితే సంపన్న దాతలతో సహా చాలా మంది డెమోక్రాట్ల ముందున్న ప్రశ్న ఏమిటంటే, trump ను బైడెన్ కాకుండా హ్యారిస్ ఓడించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయా? ఒకవేళ బైడెన్ పక్కకు తప్పుకోవాలని నిర్ణయించుకుంటే డెమోక్రాట్లు ఇతర అభ్యర్థులను పరిగణనలోకి తీసుకుంటే ఓటర్ అభిప్రాయాలు మారే అవకాశం ఉంది. బైడెన్ గెలవడం కష్టం, పోటీ నుంచి తప్పుకుంటేనే మంచిది అన్నారు అధ్యక్షుడి సన్నిహితుడు జార్జ్ క్లూనీ. ఆయన అభ్యర్థిత్వం వదులుకోవాలంటూ సొంత పార్టీలో నిరసన గళాలు అధికమవుతున్నాయి. ఇప్పుడు తాజాగా పార్టీతో సుదీర్ఘకాలంగా అనుబంధం ఉన్న హాలీవుడ్ ప్రముఖ నటుడు, దర్శకుడు జార్జ్ క్లూనీ సైతం బైడెన్ పోటీపై మౌనం వీడారు. ఆయనతో ఎన్నికలకు వెళ్తే గెలవడం కష్టం అని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అభ్యర్థిత్వం నుంచి బైడెన్ తప్పుకుంటేనే పార్టీకి మేలు జరుగుతుందని వ్యాఖ్యానించారు. ఈ అధ్యక్షుడితో మనం నవంబర్ ఎన్నికల్లో గెలవడం కష్టం, ప్రతినిధుల సభ, సెనేట్లోనూ ఓడిపోతాం. ఇది నా ఒక్కడి అభిప్రాయం కాదు. బైడెన్ గెలుపుపై పార్టీలో ఎవ్వరికీ ఆశలు లేవు. చట్టసభ్యులు, గవర్నర్లు అందరూ దాదాపు ఇదే అభిప్రాయం వ్యక్తం చేశారు. వారందరూ వ్యక్తిగతంగా బైడెన్ అధ్యక్ష అభ్యర్థిత్వం నుంచి తప్పుకుంటేనే పార్టీకి మేలు జరుగుతుందని అభిప్రాయపడ్డారు. బైడెన్లో గతంలో ఉన్న ఉత్సాహం ఇప్పుడు లేదని క్లూనీ అభిప్రాయపడ్డారు. ఇటీవలే నిర్వహించిన ఫండ్ రైజింగ్ కార్యక్రమంలో ఆయన్ను చూశాక గెలుపుపై ఆశలు పోయాయి. సెనేటర్గా, ఉపాధ్యక్షుడిగా, అధ్యక్షుడిగా, ఓ స్నేహితుడిగా బైడెన్ను తాను ఎంతో ప్రేమిస్తానని క్లూనీ చెప్పారు. గడిచిన నాలుగేళ్ల పాలనలో అనేక ఆటుపోట్లను బైడెన్ సమర్థంగానే ఎదుర్కొన్నారని అన్నారు. అయితే ఓటమి హెచ్చరికలను విస్మరిస్తూ పోతే trump రెండోసారి గెలవడం ఖాయమని, అది ఊహించుకుంటేనే భయంగా ఉందని క్లూనీ ఆందోళన వ్యక్తం చేశారు. డెమోక్రటిక్ పార్టీకి పెద్ద ఎత్తున విరాళాలు సమకూర్చుతున్న వారిలో జార్జ్ క్లూనీ ఒకరు. అంతేకాదు, బైడెన్తో ఆయనకు సుదీర్ఘంగా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అలాంటి వ్యక్తి ఇప్పుడు ఇలా మాట్లాడటం అమెరికాలో సంచలనం సృష్టిస్తుంది. పైగా ఇప్పుడు బైడెన్ కు భారతీయ అమెరికన్లు మద్దతు కనుమరుగవుతుందని వార్తలు వస్తున్నాయి. biden కు మద్దతునిచ్చే విషయంలో భారతీయ అమెరికన్లు కాస్త వెనక్కి తగ్గినట్లు సమాచారం. నాతో గోల్ఫ్ ఆడే ఛాలెంజ్ లో పాల్గొనాలని బైడెన్ ను donald trump కాల్దువ్వారు. biden నా సవాల్ విషయంలో గెలిస్తే పది లక్షల డాలర్లు ఇస్తానని వెల్లడించారు. అధ్యక్ష పీఠాన్ని మరోసారి ఆశిస్తున్న అధ్యక్షుడు joe biden, మాజీ అధ్యక్షుడు donald trump పరస్పరం సవాలు విసురుకుంటూ అగ్రరాజ్య ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష అభ్యర్థిత్వం కోసం పోటీ పడుతున్న trump తన ప్రత్యర్థి డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి joe biden కు తాజాగా ఓ ప్రతిపాదన చేశారు. తనతో మరో విడత చర్చించేందుకు గోల్ఫ్ ఆడడానికి సిద్ధమా అని ఫ్లోరిడా సభలో సవాలు విసిరారు. ప్రపంచం ముందు biden తనను తాను నిరూపించుకునే మరో అవకాశం ఇస్తున్నట్లు చెప్పారు. చర్చలో ప్రయోక్తలు లేకుండా మనమిద్దరమే ఉందాం, ఆంక్షలు ఏమీ లేకుండా చర్చిద్దాం, ఎక్కడికి ఎప్పుడు రావాలో చెప్పండి, నేను సిద్ధం అని అన్నారు. గోల్ఫ్ మ్యాచ్ లో biden గెలిస్తే ఆయన చెప్పిన స్వచ్ఛంద సంస్థకు పది లక్షల డాలర్లు విరాళం ఇస్తానని trump ప్రకటించారు. అయితే ఈ సవాల్ను biden సన్నిహిత వర్గాలు తోసిపుచ్చాయి. trump విచిత్రమైన చేష్టలకు సమాధానం చెప్పేందుకు ఆటలకు ఆయనకు సమయం లేదని తెలిపాయి. ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ ను లక్ష్యంగా చేసుకుని trump మరోసారి వ్యాఖ్యలు చేశారు. హ్యారిస్ ను biden కు బీమా పాలసీగా అభివర్ణించారు. అధ్యక్ష అభ్యర్థిత్వ మార్పిడిపై చర్చ మొదలైన నేపథ్యంలో ఈ వ్యాఖ్య చేశారు. ఇదిలా ఉంటే ఆ ఇద్దరూ వద్దని అంటున్నారు అమెరికా ప్రజలు. అమెరికాలో biden ట్రంప్లపై వ్యతిరేకతల నేపథ్యంలో తొలిసారిగా అధ్యక్ష అభ్యర్థుల సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది అగ్రరాజ్యం అమెరికా. గతంలో ఎన్నడూ ఈ పరిస్థితి ఎదుర్కోలేదు. పోటీలో ఉన్న డెమోక్రటిక్ అభ్యర్థి joe biden, రిపబ్లికన్ అభ్యర్థి donald ట్రంప్లపై ఓటర్లు పెదవి విరుస్తున్నారు. trump కంటే biden పై ఈ వ్యతిరేకత కాస్త ఎక్కువగా ఉంది. దేశాన్ని సరిగ్గా నడిపేవారు కావాలని, అనారోగ్య సమస్యలతో ఉన్నవారు కాదని సగటు అమెరికన్లు కోరుకుంటున్నారు. ప్రస్తుతం ఆ ఇద్దరు అభ్యర్థులు వైదొలిగితేనే మంచిదని అభిప్రాయపడుతున్నారు. రాజకీయంగా పోటాపోటీగా ఉండే మిషిగన్, పెన్సిల్వేనియా, నెవడా రాష్ట్రాల్లో biden పై వ్యతిరేకత స్పష్టంగా కనిపిస్తుంది. డెమోక్రాట్లు తప్పనిసరి biden కే ఓటేస్తామని చెబుతున్నారు. కానీ అభ్యర్థి joe biden పై నిరాసక్తత కారణంగా చాలా మంది ఓటింగ్ కు దూరంగా ఉండే అవకాశం ఉందని అంటున్నారు నిపుణులు. దీనివల్ల trump లాభపడటంతో పాటు సెనేట్ ప్రతినిధుల సభలో ఓడిపోయే అవకాశం లేకపోలేదని వారు ఆందోళన చెందుతున్నారు. ఆఫ్రో అమెరికన్లు మద్దతు biden కే ఉన్నా ఆయన సమర్థతపైనే వారి ఆందోళన అంతా. ధరల పెరుగుదలను కట్టడి చేయగలిగే నేత కావాలన్నది వారి ఆకాంక్షగా ఉంది. అయితే trump మళ్లీ అధికారంలోకి వస్తే తమకు ఇబ్బందులు తప్పవన్నారు. biden కు మద్దతు ఇస్తున్నారు.
అంతా అనుకున్నట్లే మాజీ అధ్యక్షుడు trump వస్తే ఇబ్బందేనని చాలా మంది డెమోక్రాట్లు అభిప్రాయపడుతున్నారు. ప్రత్యామ్నాయం ఇంకేముంది? biden పనితీరు బాగాలేదని చాలా మంది అంటున్నారు. సరే, మనకు వేరే మార్గం లేదు కదూ. గతంలో trump పాలనను చూసాం, మళ్ళీ రావాలని కోరుకోవట్లేదు అని ఆఫ్రో అమెరికన్లలో ఎక్కువ మంది అభిప్రాయపడుతున్నారు. ఆఫ్రో అమెరికన్లు యువత ఓటేస్తే biden గెలుస్తారని అంటున్నారు. ఆఫ్రో అమెరికన్ల ప్రాబల్యం ఉన్న ప్రాంతాల్లో ప్రత్యామ్నాయం లేకపోవడం వల్లే biden కు ఓటేస్తామనే మాట వినిపిస్తుంది. మరోవైపు డెమోక్రటిక్ నేతల్లోనూ అసంతృప్తి ఉంది. ప్రతినిధుల సభ స్పీకర్ నాన్సీ పెలోసి భిన్నంగా స్పందించారు. పోటీలో ఉండాలా వద్దా అని నిర్ణయించుకోవాల్సింది బైడెనేనని ఆమె స్పష్టం చేశారు. ఈ అధ్యక్షుడితో నవంబర్ ఎన్నికల్లో గెలవడంపై ఇప్పటికే పుకార్లు షికారు చేస్తున్నాయి. ఈ ఓటమి ప్రతినిధుల సభ, సెనెట్లోనూ కనిపించనుందని క్రూనీ తెలిపారు. మరోవైపు బైడెన్తో సంవాదం తర్వాత trump కు ఆదరణ మరింత పెరిగిందన్న విషయంలో సందేహం లేదని అంటున్నారు విశ్లేషకులు. అయితే భారత్ కూడా అన్నింటా ముందు వరుసలో ఉంది. రెండు వేల ఇరవైలో trump నకు ఇరవై ఎనిమిది శాతం మంది ఓటేగా ఈసారి ఆయనకు ఓటేస్తామని ముప్పై శాతం మంది భారత సంతతి అమెరికన్లు వెల్లడించారు. ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ పట్ల యాభై నాలుగు శాతం మంది అభిమానం చూపారు.